Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ మరొక రెండు sarees అయితే కొత్తవి మీకు చూపించేద్దామని చెప్పి వీడియో అయితే తీశానండి. ఈ శారీ వచ్చేసి మా రిలేటివ్స్ మ్యారేజ్ అయితే అమ్మ వెళ్ళిందనమాట. నేను సర్జరీ చేయించుకున్నాను కదా, బెడ్ రెస్ట్లో ఉన్నాను కాబట్టి నేను వెళ్ళలేదు. అమ్మ పిల్లల్ని తీసుకుని వెళ్ళింది మ్యారేజ్కి. సో అక్కడ వాళ్ళు పెట్టిన శారీ అనమాట ఇది. సో శారీ కలర్ అయితే చాలా బాగుంది. mamlampattu అని ఉంది, క్రేప్ లాగా ఉందన్నమాట. చాలా సాఫ్ట్గా ఉంది, కట్టుకుంటే కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ప్లస్ ఈ కలర్ కూడా మా దగ్గర లేదు, ఈ వైలెట్ కలర్ అనేది. సో నాకైతే నచ్చి నేనైతే జాతీయం చేసేసాను అనమాట అమ్మ దగ్గర. నాకైతే బ్లౌజ్ కూడా రెడీగా ఉంది, సిల్వర్ కలర్ బ్లౌజు, దీనికైతే పర్ఫెక్ట్ మ్యాచింగ్ అనమాట. సో మనం అమ్మల దగ్గర కూతుళ్ళు తీసుకోవడం ఆబ్వియస్ కదా. నాకైతే నచ్చింది, నేనైతే జాతీయం చేసేసాను అనమాట అమ్మ దగ్గర. అఫ్కోర్స్ మ్యాచింగ్ బ్లౌజెస్ ఉంటే అమ్మ నేను కలిపి కట్టేస్తూ ఉంటాము అన్ని sarees కూడా, మాకు ఫస్ట్ నుంచి అలవాటే అనమాట ఇది. అయినా అమ్మ చీరలు కట్టుకుంటే అదో ఫీల్ కదండి. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారి ముందు పెట్టిన శారీ అనమాట. ఇది మా హస్బెండ్ కామధేనులో కొనిపించారనమాట నన్ను తీసుకెళ్ళి. సో ఇదైతే పళ్ళు అనమాట. బోర్డర్ అంతా కూడా ఇలాగా పైకి ఇలా లీవ్స్ లాగా వచ్చినాయి అనమాట, కొమ్మల్లాగా. అండ్ ఫుల్ శారీ మొత్తం కూడా కట్ వర్క్ లాగా వచ్చింది, కింద బార్డర్కి పైన బార్డర్కి. అండ్ శారీ అంతా కూడా ఇలాగా వేవ్స్ లాగా వచ్చిందనమాట. ఇది వచ్చేసి జూట్ సిల్క్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది శారీ. నేనైతే ఇంకా కట్టుకోలేదు, దసరాకి కట్టుకుందాం అనుకున్నాను, బట్ సర్జరీ చేయించుకున్నాను కదా. సో ఇంకా ప్రస్తుతానికైతే కొత్త sarees అనమాట ఇవి, కట్టుకోలేదు. చూసారు కదా, ఇలాగా కట్ వర్క్ వచ్చిందనమాట. అండ్ బయట ప్రింట్ అనమాట, లోపల హాఫ్ వైట్ లాగా ఉంది. అండ్ శారీ కూడా చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. నాకు ఇలాగా సాఫ్ట్గా ఉండే sarees అంటే చాలా ఇష్టం అనమాట. అండ్ రీసెంట్గా బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించాను. బ్లౌజ్ అయితే నేను పెద్దగా మోడల్స్ ఏం పెట్టించను, సింపుల్గానే స్టిచ్ చేయించుకుంటాను. అండ్ సో ఈ టూ sarees ఎలా ఉన్నాయి అనేది కమెంట్ చేయండి. ఈ రెండిట్లో మీకు ఏ శారీ నచ్చింది? మీరు కూడా అమ్మ చీరలు ఇలాగే జాతీయం చేసేస్తారా? ఇలా చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి. Like, share and subscribe.